Hello everyone, so welcome to my channel Naksha all in one vlogs. So యాక్చువల్గా కరివేపాకు కారం పొడి నాకు తెలీదు. సో ఎప్పుడు చేసినా మా అమ్మ చేసేది. సో ఈరోజు మా అమ్మ చేసినట్టుగా నేను ట్రై చేద్దామని నేను మీతో పాటు కలిసి ట్రై చేస్తున్నాను. సో మా మదర్ చేసినట్టే వస్తుందా వేరేలా వస్తుందా చూద్దాం. సో ముందుగా నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెము ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాతకి మనకి పప్పు దినుసులు ఏమేమి ఉన్నాయో చూసుకుందాము. నేనైతే హాఫ్ కప్పు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, కొన్ని ఎల్లిపాయలు, వెల్లుల్లిగడ్డ కొన్ని ఒక సగం వరకు తీసుకున్నాను, పెద్ద వెల్లుల్లిగడ్డ అది. సో దాంట్లో వెల్లుల్లిపాయలు సగం అవి తీసుకున్నాను, కొద్దిగా చింతపండు తీసుకున్నాను. సో ఎండుమిర్చిలో ఒక ఇరవై ఇరవై ఐదు వరకు తీసుకున్నానండి. సో నేను చేసేది కొద్దిగానే కాబట్టి అంత తీసుకున్నాను. ముందు ఈ శనగపప్పు, మినపప్పు, మిరియాలు వేసుకొని సో కొంచెము బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. సో అలా వేయించుకుంటూ ఉంటే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ డ్రై రోస్ట్ కంటే ఇలా ఆయిల్లో వేయించితే త్వరగా వేగుతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది మంచి అరోమా ఫ్లేవర్ వస్తుంది మనకి తినేటప్పుడే కానీ వేయించేటప్పుడు మంచి టేస్ట్ అనిపిస్తుంది. మిరియాలు చాలామంది వెయ్యరు, సో మిరియాలు వేస్తే కూడా దాని టేస్ట్ బాగుంటుంది. సో దీన్ని మనము ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. మంచిగా దోరగా వేగాలండి. దోరగా వేగితేనే మనకి ఆ కారం పొడికి అనేది టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. సో మీరు ఎంతమంది ఇలా చేస్తారు నా కింద కామెంట్లో పెట్టండి, ఎవరు ఎలా చేస్తారో, అంటే మిరియాలు వేస్తారా వేయరా అనేది చెప్పండి. సో నేనైతే మిరియాలు వాడుతున్నారు, మరి మీరు మీలో ఎవరు వాడుతున్నారో కింద కామెంట్లో పెట్టండి. సో ఇవి డ్రై రోస్ రోస్టింగ్ అయ్యే వరకు మనము కరివేపాకు నేను ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్నానండి. సో డ్రై రోస్ట్ అయింది. సో ఇందులోనే నేను ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. వెల్లుల్లిపాయలు మరీ అంత వేగాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చి కచ్చుకున్న బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఎండుమిర్చి వేగితే సరిపోతుంది. ఎండుమిర్చి కూడా.
సో అది వేగి వేగుతుండగానే మనము చింతపండు ఏదైతే ఉందో అది వేగుతుండగానే చింతపండు కూడా వేసేసుకుందాం. చింతపండు కూడా కొంచెం ఆయిల్లో అలా వేగితే బాగుంటుంది. సో సేమ్ ఇదే కరివేపాకు ప్లేస్లో మనము పుదీనా కానీ కొత్తిమీర కానీ వేస్ట్ చేసుకోవచ్చండి. సేమ్ ఇదే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మూడు కలిపి కూడా చేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇదే ప్రాసెస్గా కనుక చేస్తే మనం సూపర్ టేస్ట్గా వస్తుంది. సో వేగిపోయాయి. సో దీన్ని మనం ఒక మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. సో మంచి ఫ్లేవర్ వస్తుంది, అన్నీ వేగిపోయాయి కదా. మరీ ఓవర్గా మాడిపోకుండా చూసుకోండి, డ్రై రోస్ట్ కావాలి. సో అదే ప్యాన్లో ఆయిల్ ఆల్రెడీ కొద్దిగా ఉంది, మరీ ఆయిల్ ఏమి వేయనక్కర్లేదు. సో కరివేపాకు వేసేసి కరివేపాకుని కూడా బాగా వేయించుకుందాము. తడి తడిగా ఉండొద్దు, కొద్దిగా చేసే ముందు కొద్దిసేపు ఆరబెట్టుకోండి. తడి ఎక్కడున్నా ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది. సో అలా రోస్ట్ చేస్తూ ఉంటే అందులో పచ్చిది స్మెల్ మొత్తం పోవాలి, పచ్చి వాసన. ఇలా వేస్తుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది, కరివేపాకు స్మెల్. సో ఇది వేగిపోయిందండి. ఇంకా కొద్ది కొద్దిగా అక్కడక్కడ పచ్చి పచ్చి ఉంది, చాలా వరకు వేగిపోయింది. కొద్దిగా ఒక టూ మినిట్స్ అలా చూసేసి సో పేస్ట్ చేసేసుకుందాం. దీన్ని కూడా పొడి పట్టేసుకుందాం, పేస్ట్ కాదు పొడి పట్టేసుకుందాం. సో ఆల్రెడీ నేను ఇది కారం పొడి పట్టేసానండి. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసాను. సో దాంట్లోనే కొద్ది కొద్దిగా వేసుకుందాం, మొత్తం ఒకేసారి వేస్తే అది తిరగదు కదా. సో కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఫైన్ పౌడర్గా అయిపోవద్దు, కొంచెము ఆకు ఆకు కనిపిస్తేనే బాగుంటుంది. ఇది కరివేపాకు పొడి అంటే అలాగే ఉండాలి. చూడండి నేను ఇలా చేశాను. దీన్ని మిక్సీ పడుతుంటే దాని స్మెల్ ఎంత బాగా వస్తుందంటే చాలా టేస్ట్గా ఉంది. అలా డైరెక్ట్ కూడా వేసేసుకున్నాను, చాలా ఉప్పు కూడా సరిపోయింది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో మీరే ఎలా చేసుకుంటారో నాకు కింద కామెంట్లో పెట్టండి. సో ఇదండి karivepakupodi. నా మా అమ్మ స్టైల్లో నేను చేశాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ నేను తినేసాను. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ పౌడర్ వేసుకొని కరివేపాకు పొడి వేసుకొని అలా తింటుంటే చాలా టేస్టీగా అనిపించింది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Until then bye.